శ్రీమన్నారాయణ. ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహాయ. ఈరోజు మా గ్రామంలో చాలామంది భక్తులు ఆలయ పారిశుద్ధ్య సేవకు వస్తానన్నారు. వాళ్ళందరూ అంటే ఎంతమంది వస్తారో తెలియదు, మా పిలుపుని అందుకొని మొత్తానికైతే అందరూ వస్తారు. అయితే ఇప్పుడు ఆ సేవ అంతా జరుగుతుంది. వీడియో అంతా మీకు మీరు చూడండి తప్పకుండా. అదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇది ఆదర్శంగా తీసుకుని చాలా చాలా గ్రామాల్లో పట్టణాల్లో జరుగుతూ ఉంటుంది. కానీ ఒక మాట ఏంటంటే ఎక్కడికో పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకని వెళ్తారు, అక్కడ సేవకని ఉంటారు. కానీ మన ఊర్లోనే మన గ్రామంలో మనం నిలుపుకున్న మన స్వామి ఎక్కడున్నా స్వామి స్వామే కదా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. మరి అప్పుడప్పుడు ఇట్లా వచ్చి ఆలయంలో పారిశుద్ధ్య సేవ చేసి ఆలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచితే హోమాలు, వ్రతాలు, పూజలు ఎందుకండి? ఈ సేవ చాలదా? స్వామి సన్నిధి శుభ్రంగా ఉంచుకుంటే సేవ సరిపోదా? ఇవన్నీ కావాలి కదా. అంటే నిజమైన పుణ్యం యథోచితంగా యథోచితంగా ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి ఇట్లా అప్పుడప్పుడు సేవ చేసుకోవాలి. మిగతా గ్రామాలు కూడా ఇట్లా చేసుకోవాలి. దానికి ఇది స్ఫూర్తి కావాలని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియో అందరు చూడండి. మిగతా గ్రామాల్లో కూడా ఎవరైనా మీ వాళ్ళు ఉంటే వాళ్ళకి పంపండి. అందరూ ఇలాంటివి చేస్తేనే ఆ భగవంతుని అనుగ్రహానికి మనం పాత్రలు అవుతాం కాదంటారా? సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, ఆదరించండి. జై శ్రీమన్నారాయణ.
అసలు ఎక్కడెక్కడికో సేవకు పోతారు కదా, ఇప్పుడు ఇక్కడ మన గుళ్ళో సేవ చేస్తే ఎంత ఎంత తృప్తిగా ఉంటుంది చూడండి. మరి మళ్ళీ మనకు దాదాపు 2 నెలల దాకా అసలు వీటికి ముట్టుకోవాల్సిన పని ఉండదు. మీద మీద ఊడిస్తే సరిపోతుంది. నాకు వట్టిగా చేయడానికి కూడా 2-2 గంటలు పడుతుంది సమయం. ఇసుక అంతా దగ్గర కనాలి పోచే, అంత ఒక్క దగ్గర కనాలి ఇసుక మొత్తం. కృష్ణ, నీకోసం ఎంతమంది వచ్చారు? నేను ఒక్కనే, నేను ఒక్కనే అంటివి పోచే.
అంటే ఎవరికైనా భయం. నలుగురు వస్తే మనిషికి ఇంత అంత అయితే అయిపోతాను కదా.
ఇప్పుడు మీరు ఎక్కడెక్కడికో పోయి చేసేస్తారు కదా, ఇక్కడ చేస్తే మీకు ఎట్లా అనిపిస్తుందమ్మా?
చేసినా ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది, అందరం కలిసి చేస్తే మంచిగానే అనిపిస్తుంది
మన గుడి కదా, మన ఆలయం మన ఊర్లో చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుంది, ఎంత తృప్తిగా ఉంటుంది. మళ్ళీ దేవుడికి మనం చేసుకున్న సేవ నేను చాలాసార్లు చెప్పినా, కాకపోతే మీకు చెప్పలే. దీపా, ఇంతకుముందు ఎక్కడికన్నా సేవకి వెళ్ళినావా నువ్వు?
ఇదే ఫస్ట్ ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ కదా. ఇప్పుడు మన గుడిలో సేవ చేస్తే ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
కదా, అది మన గుడి మనం అంత పరిశుభ్రంగా ఉంచుకుంటే ఎంత బాగుంటుంది.
రాజా అందరు ఇస్తారు.
ఈ ఇసుకాను ఆ ఇసుక కంకర కొంచెం దగ్గర కంటే అయిపోయింది.
వర్షం ఎండినాక.
ఉందంటే అయితే
వర్షం
మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో బాగా ఏమున్నది మళ్ళీ ఒక రోజు అయితే
వర్షం ఎండినాకనా?
ఇట్లా నెలకు ఒకసారి సేవ చేసుకుందాం.
సరే.
నెలకు ఒకసారి సేవ చేసుకుందాం, కడుపు నిండా తిందాం,
నిన్ను వడగొట్టలేదు.
నేను క్లోజప్లో తీస్తాను సార్, అంటే ఎందుకు బాధ?
కడుపు నిండా నిద్ర పోదాం.
నువ్వు మొత్తం పని వేసి నేను క్లోజప్లో తీస్తా.
ఎందుకంటే జలదానం.
ఒక రోజు ఉండదు, ఒక రోజు రావాలి అన్నట్టు.
ఓ పరోలు ఓ పరోలు ఇంత వీలు అయిన వాళ్ళు అట్లా వస్తారు.
ఇప్పుడు మనం ఎవరమైతే వచ్చినామో ఈ అందరము ఆ గ్రూప్ పేర్లు అట్లనే రాసుకుందాము. రాసుకొని మనము మళ్ళీ దీంట్లోకి ఎవరు వచ్చినా వాళ్ళు. రెడ్డి గారు కూడా మంచిగా అన్నం తీసుకొని వచ్చిండ్రు, సంతోషం. ఇంకా మీరు
కొంచెం.
ఎంత ఎంతో సంతోషం అనిపిస్తుంది. వర్షం మంచిగా
అందరూ.
ఎంత చక్కగా నెల 2 నెలలకు ఒకసారి పెట్టుకుందామా రానుష?
నెలకొకసారి అయితేనే మంచిగా నీట్గా
ఇప్పుడు మా ఆలయంలో ఎట్లా జరుగుతుందో సేవ ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామంలో కంపల్సరీ ఆలయానికి వెళ్ళి నెల 2 నెలలకు ఒకసారి గ్రామస్తులు వెళ్ళి అక్కడ సేవ చేస్తే అది ఎంత పుణ్యం అంటే యజ్ఞాలు పూజలు అవి కాదండి, అసలు చేస్తే రాని పుణ్యము ఈ సేవ చేస్తే వస్తుంది. తప్పకుండా ప్రతి గ్రామానికి ఆదర్శం కావాలని చెప్పేసి ఇంతకుముందు కూడా జరిగింది, కానీ సార్ తప్పకుండా లైవ్ అందరికీ చూపించాలని చెప్పేసి ఇది చేసినాం. మళ్ళీ చేసుకుందాం మరి అందరం తప్పకుండా, కనీసం నెల 2 నెలలకు ఒకసారి. ఓకేనా? జై శ్రీమన్నారాయణ. అలా కొడుకే చూసుకోవాలి కదా వదినే, అంతేనా?
ఏ కొడుకులు చేస్తలేరు, బిడ్డలే చేస్తారు.
అయినా అల్లుళ్ళు ఇంకా ఆశపడితే ఎట్లా కట్నాలు?
బిడ్డలే చేస్తారు.
నరసింహారెడ్డి
ఇది అత్తమ్మ దగ్గర ఉన్న రోజులు అతకోడే ఉంటుంది.
అంతేనా?
ఊళ్ళో ఉన్నది కనుకే,
వాళ్ళ దగ్గర ఉంటే.
అందుకే అందుకే ఊర్లు ఉండాలి.
ఊళ్ళో ఉంటే కనుకే కదా. అవునా? ఊళ్ళు ఉన్నది కనుకే.
ఏడున్నా ఉంటే ఊర్లో ఉంటే అవసరం ఉంటుంది.
కూర్చోబెట్టాను.
లక్ష్మీ నారసింహాయ నమః.